ఆ మల్లె చెట్టు కిందికి వెళ్ళి మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి. నా పోయేవారు ఎవరయ్య మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి. ఆడపిల్ల వజ్రవాతి మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి. మండ మండ తిరిగినాము మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి. మంచి మంచి మల్యాలన్నీ మదానో నా ఉయ్యాలి, మదానో నా ఉయ్యాలి. తాతయ్య, మల్లె తోటకు చేరుకున్నాం.
ఇదేనా నడవంతరం
పూలవనంతరం నీకు ఎన్ని సంవత్సరాలు
పూలవనంతరం? నాకు నాకు ఎన్ని సంవత్సరాలు అయితే నీకింది కానీ ఇగో ఇది నా బుద్ధబంతి పువ్వేనా?
చెప్పరాదు. ముద్దబంతి పువ్వు,
అది నా లంజ పువ్వు, అది నీ లంజ పువ్వు,
నారంజ పుష్పం, నారంజ పుష్పం.
అది పెద్దది కొనెర్ర పువ్వు. అది అదేంది?
ఎందుకు తాతయ్య?
అది కొసకేం ఎర్రగా ఉన్నది, మొదట్లో నల్లగా ఉన్నది.
చిచి, అది నాకు తెలియదు,
ఏం పువ్వు అది? అది నీకు తెలియదా?
తెలియదు తాత.
అది మోతక పువ్వు కదా, మరి ఎందుకు చిత్రపోతారు?
మోదుగు పువ్వు. తాతయ్య, పూలన్నీ కోసాము, బతుకమ్మలు పేర్చాము.
పూలు కోద్దామే.
కోసినాం తాతయ్య, కోసాము కోసాము, పూలు కోసాము, బుట్టలో పోసాము,
కోసినావా? అరే కోతే మరి నా నా బుట్టలో పెట్టు, నీ పూలన్నీ నా బుట్టలో పెట్టు.
బతుకమ్మ పేర్చాము తాతయ్య. బతుకమ్మ ఆటలు ఆడవా? ఆడదామా?
గౌరమ్మ పెట్టినావా? ఎవరల్లా?
పెట్టాము.
ఇగో ఈడ పెట్టిన గౌరమ్మ పెట్టిన నడమ గౌరమ్మ, నడమ గౌరమ్మ పెట్టిన.
మంచిగా రాని తాత, జేబులు తినక పాపం.
ఇక నీకు మంచి మంచి పాటలు వస్తాయటగా, బల్లెని వేసుకున్న వాటగా నువ్వు పింతులు అయ్యేటోడి, పంతులు అయ్యేటోడి, మంచి మంచి కొంచెం చేసిన మాట అనుకున్నావు.
ఆహా, పాడదామా? అవునా? పంతులు అవుతుంది. నేనా? నీకేమెరక?
సారు సారు మీద మంచిగానే ఉన్నది కానీ కింద ఒత్తులు అత్తలేవు అన్నమాట.
జేబులు తింటాడు ఇవాళ.
మీద సారుగానే రాస్తుంది కానీ కింద ఒత్తులు అత్తలేవు అన్నవాడు సారుతో నువ్వు.
ఆగా రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో, రామ శ్రీరామ వియ్యాలో,
ఓ రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాలో, రామ శ్రీరామ వియ్యాలో,
రామన్న వాయనే ఉయ్యాలో, నల్ల రేగడి దున్న ఉయ్యాలో.
రావణ ఉయ్యాలో
భీమన్న వాయనే ఉయ్యాలో పిట్టల కావలి ఉయ్యాలో.
ఉయ్యాలో
తాతయ్య అత్తేనా బతుకమ్మాడు?
ఇంకెట్లా ఆడతారు? మనం వచ్చిన వాళ్ళు ఎంతమంది?
వెనక ముందు కొడుతున్నా ఎందుకు తాతయ్య?
మనం వీడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది?
ఇద్దరము.
ఇద్దరం వచ్చినాం. నువ్వు ఒక్క లోటు లోటుక్క నువ్వు కొడితే నేను లోటుకని కొట్టవాడు. నువ్వు ఒక్క సపాటు నేను ఒక్క సపాటు, రెండే సపాట్లు కాబట్టి ఎవరికైనా పోతానే ఇక ఊళ్ళోకినా పోవాలన్నా ఊళ్ళో అందరూ పూల తోట కురికి రావాలన్నా అట్లా వచ్చేది.
అవును అవును
కానీ మనం ఇద్దరం కొడితే అవుతారు ఎట్లాగో నాలుగు కొట్టాలి ఇట్లా. ఒకటి రెండు మూడు, నాయ మూడు నీ మూడు ఆరైతాయి.
తాతయ్య నాకు ఐదు కొట్టరాదు తాతయ్య.
నాయ మూడు నీ మూడు ఆరైతాయి చప్పట్లు.
నాకు గిట్ట కొట్టయ్య, ఇదే అలవాటు నాకు, ఆ అలవాటు నాకు రాదు తాతయ్య.
అట్లా కొట్టేస్తే ఇక్కడికి రారు జనాలు. మరి ఆయన గౌరవం ఉన్నది, చుట్టుమట్ట మంచిగా పెడితే అన్ని అల్లి పూలు పెడితే కట్నాల గౌరమ్మ పెడితే గౌరమ్మ ముద్ద గౌరమ్మ సత్తుపిండి లేదా అది గౌరమ్మని చేసి అలా పెడుతుంది.
అవును ఉన్నది.
ఆ గౌరమ్మ ఆశకు ఆ సత్తుపిండి ఆశకు ఈగలు వచ్చి అలవాటు.
అవును
మన సప్పట్లు ఏగటి ఏగన బట్టి మన కాలు నడిచేటి నడవన బట్టి ఈగలాడుతానే గౌరమ్మ ఎంత బాధపడుతుందని కాలుతోటి ఊపుతాను, ఊపుకుంటా కొడతాను, ఇట్లా ఊపుకుంటా కొడతాను.
తాతయ్య. అద్ద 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 తాతయ్య, గౌరమ్మ అంటే దేవుడు.
దేవుడైతే దేవుని మీద ఈగలాడుతాయా?
ఛీ!
అయినా
మంచి పాట పాడవా నువ్వు?
నేను పాడన్నా?
అవును.
నేను పాడితే మరి పిల్ల బావని పిలవాలి, మగవాళ్ళందరూ అంగిలు దింపుకోవాలి.
పిల్ల అబ్బా అంత మంచిగా ఉంటుందా?
అట్లే ఉంటుంది మరి. ఓర్చుకుంటారని చెప్తా, ఓర్చుకుంటారంటే ఆడతా.
పాడు, మంచి పాట, మంచి పాట పాడు.
అంతేనా? ఆహా, చప్పట్లు మంచిగా కలపాలి మరి, సూపర్ హైలైట్గా.
అవునా? మంచిగా పాడు మరి, ఈ బల కొట్టుకో.
ఈ పలగొట్టుడు కాదు, ఇక్కడ మన ఇద్దరు ఎట్లా ఆట ఆడతామో చూడు. మల్లె చెట్టు కట్టేసి కొడతాం జర్ర, నువ్వు మంచిగా కలపకపోతే. ఆహా, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, జయ రామ రామ ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, గౌరమ్మ గౌరమ్మ ఉయ్యాలో, కళ్ళు అనంగ ఉయ్యాలో, గౌరమ్మ ఉయ్యాలో, నీనోము నీకిద్దునే గౌరమ్మ నీళ్ళ కలిపద్దునే గౌరమ్మ నీనోము నీకిద్దునే గౌరమ్మ నీళ్ళ కలిపద్దునే నీనోము నీకిద్దునే గౌరమ్మ నీళ్ళ కలిపద్దునే గౌరమ్మ నీనోము నీకిద్దునే గౌరమ్మ నీళ్ళ కలిపద్దునే నీనోము నీకిద్దు నీళ్ళ కలిపిద్దు గుండంత ఒరిగిద్దు.
లేకిడి ముండ కొడుకు కాలు దెబ్బ పాపం తగ్గిపోతే కళ్ళు పోతే లేకిడి ముండ కొడుకు నేను గాడబెట్ట గిడబెట్ట పోవని బొత్తల్లో పెట్ట, చెర్రకుంట దొక్కిరాను, ఈ ఊరి గంగలో పెట్ట, బల్ల కింద పెట్ట, బల్ల మీద పెట్ట, ఆవుల పెట్ట, బాయిలో పెట్ట,
గు గు అన్న గంట గు అన్న ఇంకా అన్ననా గు గు బాబో నీది అయిపోయిందా?
లేకిడి ముండ కొడుక చెర్రా.
నీది అయిపోయిందా? నీది అయిపోయిందా కేకిడి?
తాతయ్య కేకినట్టు ఏమన్నట్టు?
కేకిడి అంటే పెద్ద మనిషి మహారాజు బిడ్డ అన్నట్టు.
నన్ను ఎప్పుడు కట్టినే పిలవాలి.
నిన్ను పొగుడతాను పొగుడతాను.
అవునా?
నీది అయిపోయింది కదా, ఇక నీ నాది నాది తీస్తా చూడు.
చాలా మంచివాడు. అద్దుగా వాళ్ళకద్దు, నువ్వు ఇప్పద్దు.
నాది ఇప్పన్నా? అగో నేనే, నువ్వెందుకన్నావు?
అద్దు
నిన్ను ఆడ పెడతా, ఈడ పెడతా, భోగమల బొత్తాలు పెడతా, సెర్రకుంట దొక్క శ్రీరాములు చింతలు పెడతా, నిన్ను బాల కింద పెడతా, బాల మీద పెడతా, నడి బాలట్లో పెడతా, నడి ఇంట్లో పెడతా, గంగలో పెడతా, గోదాట్లో పెడతా, మానట్లో పెడతా, మా ఇంట్లో పెడతా, నిన్ను మూడు బార్ల కాడ పెడతా, రెండు బార్ల కాడ పెడతా, కడబార్ల కాడ పెడతా, ఊరవతల పెడతా, ఒర్రెలో పెడతా, వంకలు పెడతా, దుబ్బలు పెడతా, ఉసుకలు పెడతా, కారం పొడిలో పెడతా, ఉప్పులో పెడతా. నాకు రావు తిట్లు. నా షెడ్డలంజ నేను నన్ను రేపుకున్నది అనుకో ఎట్లుంటుంది తెలుసా?
తాతయ్య నీకే దండం పెడితే
నువ్వు పెట్టనన్నావు, నేను పెడతానన్నా. కేకిడి
తాతయ్య
బతుకమ్మ లేపు, బతుకమ్మ లేపు, బతుకమ్మ లేపు. ఈ చెట్టు కింద ఉంచిపోతే ఎట్లా మన సాగుతుంది?
మరి పాడవాడవా?
పాట నాకు రాదు, నువ్వే. అబ్బో అబ్బో, మీ ఆడవాళ్ళు నమ్మద్దు, ఫుల్ పాటలు వస్తాయి కానీ దాచుకుంటారు.
నాకు రావు తాతయ్య, రావు తాతయ్య రావు.
అబ్బో మీరు మరి మళ్ళీ వాడితే మరి వేరే ఉంటుంది, నేను పాడితే వేరే ఉంటుంది.
ఒక్కొక్క పువ్వేసి సందమామ, ఒక్క జామాలయ చందమామ,
ఒక్కొక్క పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ చందమామ,
రెండేసి పువ్వేసి చందమామ, రెండు జామాలయ చందమామ.
మూడు జాముల చందమామ, రెండేసి పువ్వేసి చందమామ, రెండు జాములాయ చందమామ. గౌరమ్మ లేవే లేవే గౌరమ్మ, లేవే లేవే గౌరమ్మ.
తాతయ్య ఏసాం ఏసాం. తాతయ్య ఇంటికి పోదామా? అవునా
గీ పాటలు పాడితే మనకేమున్నాయవా? ఏమున్నాయి? పెద్దన్న వాయనే ఉయ్యాలో పిచ్చలా షికారు ఉయ్యాలో. ఆ పాటకి ఎవరు వస్తారు ఇక్కడ?
అవునా, పోదామా ఇంటికి?
ఎవరు?
ఆటలు ఆడుకొని ఇంటికి ఎలా వెళ్తున్నాము?
వెళ్ళాలి.
కోయిలాల కోగిలమ్మో, కోయిలాల కోగిలమ్మ, మేడాలు మేడాలు ఎల్లా దాటేనా కోయిలాల కోగిలమ్మ, కోగిలమ్మో కోయిలాలు కోగిలమ్మ, ఆడుకుంటా పాడుకుంటా మేము వచ్చేదాము కోయిలాలు కోగిలమ్మ. తాతయ్య ఏడేడు మేడలకు చేరుకున్నాము.
చేరుకున్నా అవ్వా?
ఏడేడు మేడల ఆటలాడి వచ్చి ఏడేడు మేడలకు చేరుకున్నాము.
ఏడేడు మేడలకు చేరుకున్నాం.
సుఖోప్రాయంగా బ్రతుకుతున్నాము.
సుఖోప్రాకి పడుతుండ్రా అయ్యా. అబ్బో మీ బంగారు తల్లి, మీరు ఎన్ని అంటే బంగారు తల్లి.
ప్రధాని, మీ వివరము నా కథలు తెలియవద్దు.
మహారాజా, మీరెవరు
ఎవరి కుమారుడు నీకు తెలుసునా?
తెలియదు కదా.
జనకున్న చేత జయ ప్రతేతంబు జనని గర్భములో చేరి ఉంటిని. తొమ్మిదో నెల నాడు తొలగి తిని ప్రతి పొల్లాడితిని ఎత్తుకునే సంఖ్యలో ఎగిరినాను. ఆటలాడే బాలకులతో ఆటలాడితిని. తల్లిదండ్రి కూడి తనిగరమ్మని పిలిచి విజాతి పంతులు కొను పగిసిరి. నేర్చి ధర్మ చేతరములు సకల విద్యలు. అంతలేమి నాకు అందమైన కొబలాంగిని చూచి పొందుగను పెళ్లి చేసిరి. అంతలేమి నాకు కతుడు కలిగను. ఎవరి రథమున సంగనైతినా ఆ అరగిరిజారమణ మహేశ అరగిరిజారమణ.